Hi, welcome to my channel Amrutha Aari Creations. ఈరోజు వచ్చేసి మనకు ఎవరైతే మేము ఖాళీగా ఉన్నాం, మేము ఏం చేయలేము అని ఒక ఇదిలో ఉన్న వాళ్ళకి ఒక క్లారిటీ కోసం చెప్తున్నాను. నేను కూడా ఫస్ట్లో ఎన్నో బ్లౌజుల మీద ట్రై చేశాను. చిన్ని చిరిగిపోయినాయి, ఫ్రేమ్ క్రాక్ వచ్చేసి విరిగిపోవడము చాలానే జరిగాయి. కానీ ఒకానొక టైంలో మనం కూడా ఎందుకు రాదు అన్న ఒకే ఒక క్వశ్చన్ మార్క్ వేసుకోవడం వల్ల నేను చేయగలిగింది ఈ మగ్గం వర్క్. తర్వాత కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ కూడా ఒక నమ్మకంతోనే పెట్టానండి. సో మనకంటూ మనపై ఫస్ట్ నమ్మకం ఉండి చేయగలిగితే ఏదైనా చేయగలుగుతాము. ఇంట్లో ఇది ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకైనా కానీ, ఒకవేళ జెంట్స్ చూస్తున్నా కూడా ఇంట్లో మన అక్క చెల్లెళ్ళకి కానీ, ఇంట్లో అమ్మ వాళ్ళకి కానీ హెల్ప్ చేయాలి అనుకుంటే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఏమైనా డౌట్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఇలా చెప్తున్నా ఎందుకంటే ఒక్క కళ అనేది మనలో ఒక్కసారి మొదలైందంటే అది ఎంతో విలువనిస్తుంది. So follow my channel Amrutha Aari Creation, like, comment.